జగిత్యాల మున్సిపల్ ఛాంబర్లో మీడియా సమావేశంలో మాట్లాడిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, వారితో పాటు మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి, అలాగే స్థానిక కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. Police Nazar News town reporter Masood Khan.
Road అప్పటి పరిస్థితులు దాన్ని 60 ఫీట్ల రోడ్డుగా విస్తరింప చేయాలని చెప్పని మాస్టర్ ప్లాన్ ఆమోదం పొందడము 1994లో నాకు గుర్తుంది ఇప్పటికి కూడా. 94లో ఏదైతుందో 60 ఫీట్ల వరకు దాదాపు అందరి ఆమోదంతో బాధితులను విశ్వాసంలో తీసుకొని 60 ఫీట్లకు విస్తరింపజేయడం జరిగింది. ఏదైతే అంబేద్కర్ చౌరస్తా అని పిలువబడుతుందో అక్కడ మనకు ఒక బస్సు వస్తే సర్వీస్ వెళ్ళకపోతుంది. నేను పిల్లలు ఊటూరు రాజన్న అని చెప్పాను, పెద్ద మనిషి చనిపోయింది. ఇప్పుడు ఈ మంచాల కృష్ణకు మామైతుంది. ఆయన మొత్తం ఇల్లు తొలగించబడ్డది. దానికి ఎదురుగా దాసరి రాఘవులు సార్ అని చెప్పిన ఒక ఉండే అబ్బా, దాసరి రాఘవులు సార్ అని చెప్పాడు. ఆయన మొత్తం ఇల్లు పోయిందమ్మా. పాప వాళ్ళు ఇంత సహకరించింది కదా అని చెప్పారంటే వాళ్ళు సెట్ బ్యాక్ అయిపోయి రాఘవులు గారిదే మొత్తం పోయింది, ఆయన వేరే ఏం మిగలలేదు. ఆయనకు దాని ప్రత్యామ్నాయంగా ఒక 3 షాపులకు స్థలం ఇవ్వడం జరిగింది బాలాజీ తాగి ఎదురుగా. అట్లయితే అప్పుడు 60 ఫీట్లకు అప్పుడున్న పరిస్థితులు అమలు చేస్తాం. ఇప్పుడు తదుపరి దీంతో ఈ ట్రాఫిక్ మరింత పెరగడంతో మన 60 ఫీట్లను 100 ఫీట్లుగా దాన్ని విస్తరింప చేయాలని చెప్పని అంటే స్థానికులే కానీ అందరూ భావించటము. ఇది 2016-17లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి 2016-17 అప్పుడు జేసీ గారు కూడా కార్పొరేటర్ ఉన్నారు. మున్సిపాలిటీ ఏదైతుందో ఏకగ్రీవంగా తీర్మానం చేసి దాన్ని 100 ఫీట్లుగా విస్తరింప చేయడానికి డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ ద్వారా ప్రభుత్వం నివేదించింది. డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ కూడా ఏదైతుందో వాళ్ళు దాన్ని స్క్రూటైజ్ చేసి అబ్జెక్షన్స్ కాల్ఫర్ చేసి ఇక్కడి ప్రజా అభిప్రాయం కూడా సేకరించి 100 ఫీట్ల ఆవశ్యకతను అప్పుడు 2017లోనే రాష్ట్ర ప్రభుత్వం నివేదించింది. 2017లో రాష్ట్ర ప్రభుత్వం నివేదించినప్పుడు మున్సిపల్ శాఖ మంత్రులు కేటీ రామారావు గారు ఏదైతున్నదో జగిత్యాలకు వచ్చిన సందర్భంగా వారికి కూడా మేము అందరూ నివేదించారు. అప్పుడు మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి ఉండే, అందరూ నివేదించారు. ఈ ఆవశ్యకత కూడా వారి దృష్టికి తీసుకుపోయారు. ఇప్పుడు పార్లమెంట్ సభ్యురాలు కవిత గారు ఉండేది, తీసుకొస్తే వాళ్ళు ఏదైతుందో దాన్ని 2 సంవత్సరాలు అంటే అప్పుడు నేను అప్పుడు ఎమ్మెల్యే ఉంటే నా టర్మ్ అయిపోయిన తర్వాత దాన్ని డాట్ చేశాను. అంటే ఉద్దేశపూర్వకంగా గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ 50 రోడ్డు విస్తరణకు సంబంధించి 2 సంవత్సరాలు ఏదైతుందో ప్రభుత్వం అనుమతి ఇవ్వకుండా, మాస్టర్ ప్లాన్ 100 ఫీట్లకు ఆమోదం తెలపకుండా దాన్ని లయోవర్ చేయడం జరిగింది, ఫైల్ లయోవర్ చేయడం జరిగిందని చెప్పండి. సరే, 2018 శాసనం ఎన్నికలు ముగియడము, కొత్త మళ్ళీ రెండో పర్యాయం ప్రభుత్వం అధికారం రావడము, తదుపరి ఏదైతుందో సరే అప్పుడు మళ్ళీ ఫైల్ మూవ్మెంట్ చేసినట్టు చేసి 100 ఫీట్లు ఆమోదం పొందడం జరిగింది గత టీఆర్ఎస్ ప్రభుత్వం. Welcome చేసాం, సంతోషంతో బెటర్ దాన్ని ఎవరు అన్నట్టు ఏదైతుందో ఇప్పటికైనా అవుతే సంతోషపడతామని చెప్పి భావించాం మేము. మళ్ళీ ఒక 5 సంవత్సరాలు గడిచింది, మళ్ళీ ఒక 5 సంవత్సరాలు గడిచి మరి 2018 నుండి మీకు 2023 నవంబర్ వరకు కూడా మళ్ళీ గడిచిపోయింది. కేవలం ఏదైతుందో ఎక్కడెక్కడైతే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో కార్యాలయ దగ్గర మాత్రమే దాన్ని విస్తరింపజేసింది. ఎక్కడ కూడా ఏదైతుందో దాన్ని పూర్తి స్థాయిలో ఒక విధమైనటువంటి ఒక దాని ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక అది లేకుండా జిగ్జాగ్ ఏదైతుందో ప్రభుత్వ కార్యాలయం దగ్గరనే తొలగించడంతో ఇంతసేపు సభ్యులు అదే ఆందోళన, ఆయన ఎవరు కృష్ణారి కానీ గౌరవ సార్ అందరూ కూడా పెద్ద ఆందోళన. ఆ చేసిన ట్రైన్ ఏదైతుందో దాని డిస్పోజల్ లేదు, ఆ మధ్యలో నీరు నిలిచిపోతుంది, ట్రైన్ మధ్యలో నీరు నిలిచిపోతుంది, మొత్తం ఏదైతుందో దోమ తయారయ్యేటువంటి అవకాశం ఏర్పడుతుంది. వర్షాకాలం వచ్చింది, మొత్తం దోమ తయారవుతుంది. మళ్ళీ మొన్న 2023 ఎన్నికలు వస్తున్నాయి కదా, మళ్ళీ ఏదో మూవ్మెంట్ చేస్తున్నాం అని చెప్పని చేయాలని ఒక భావనతో గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక టీడీఆర్ తెర మీద పట్టుకొచ్చింది. టీడీఆర్ తెర మీద పట్టుకొచ్చింది అంటే వాస్తవం టీడీఆర్ అంటే ఏదైతుందో వీళ్ళ ఆస్తి కోల్పోయే వారికి పరిహారం ఇవ్వకుండా పరిహారం స్థానే ఫ్లోర్ ఎగ్జామ్షన్, ఫ్లోర్ అదనంగా సమకూర్చడం టీడీఆర్ అని చెప్పారు. అది జగిత్యాల పట్టణంలో పొందొచ్చు, ఆర్ఎస్ జగిత్యాల పట్టణంతో పాటుగా ఇతర పట్టణాలలో కూడా పొందే అవకాశం ఉంటుంది. సరే, ఏదో రకంగా ఏదైతుందో అది వాస్తవం టీడీఆర్ అది it has not given any response, TDR has not given any response. సరే, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డది, అదృష్టం కొద్దీ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో వీళ్ళ ఏ విధంగా పట్టణాలు అభివృద్ధి చేయాలి, ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, పట్టణాలకు సౌకర్యాలు ఏ విధంగా ఏర్పాటు చేయాలి అనే ఒక భావన తలంతో వారు పనిచేస్తున్నారు. కాబట్టి ఇవాళ దీన్ని ఈ యావర్ రోడ్డును ఏదైతే గతంలో మాస్టర్ ప్లాన్ ఆమోదం పొందడం జరిగిందో అది 100 ఫీట్ల రోడ్డు విస్తరింప చేయబడాలి అని అంటే ఇప్పుడు బేసిక్గా అందులో ఎవరైతే స్ట్రక్చర్ కోల్పోవడం జరుగుతుందో ఆ స్ట్రక్చర్ వాల్యూ వాళ్ళు భర్తీ చేయాల్సి వస్తుంది. ఆ స్ట్రక్చర్ వాల్యూ వాళ్ళు భర్తీ చేయాల్సి వస్తుంది. ఎవరైనా కానీ ఏదైతుందో చట్టం కూడా చెప్తుంది, చట్టం కూడా చెప్తుంది ప్రజా అవసరాల కొరకు మనకు ఆస్తి సేకరణ చేసేటువంటి ఒక అధికారం ప్రభుత్వానికి ఉన్నది.
ఎవరైనా సహకరించాల్సిందే, ఎవరైనా సహకరించాల్సిందే. కానీ ఏంటి, ఆ సేకరణ లోపల ఏదైతుందో ప్రభుత్వము ఆర్ దాని సంబంధిత యాజమాన్యం, ఇక్కడ యాజమాన్యం అంటే మున్సిపాలిటీ వస్తుంది, ఇక్కడ యాజమాన్యం అంటే జగిత్యాల మున్సిపాలిటీ వస్తుంది. ఏదైతుందో దానికి కావాల్సినటువంటి ఒక పరిహారం చెల్లింపు చేయాలి. ఇప్పుడు ఆ పరిహారం చెల్లింపు చేయాలని చెప్పాడు. దాదాపు అది నేను I thought it's 50 crores. ఏదో టౌన్ ప్లానింగ్ వాళ్ళు 70 కోట్లు అనేది అంటాడు. 50 కోట్ల 70 కోట్ల ఎంత అనే సమస్య కాదు. ఎంతైనా కానీ ఏదైతుందో ఇప్పుడు మున్సిపాలిటీ ఆ నిధులు సమకూర్చాలి. అంటే వాస్తవం ప్రస్తుత పరిస్థితుల్లో మున్సిపాలిటీ ఆ నిధులను సమకూర్చేటువంటి ఒక పరిస్థితుల్లో లేదు. సాధారణ బడ్జెట్ వరకు సరిపోవటం లేదు. కాబట్టి ఏదైతుందో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఈ నిధులు మంజూరు పొందటానికి కొరకు ఈరోజు మరి దీన్ని ఎజెండాలో అదనపు ఎజెండాగా చేర్చి గౌరవ సభ్యులందరూ కూడా ఏదైతుందో ఇది ఏ రకంగా నేను ప్రభుత్వంకి వెళ్ళి మన నిధులు మంజూరు కొరకు ప్రయత్నం చేయాలని చెప్పని భావించడము, మన జిల్లా కలెక్టర్ గారికి ఏదైతుందో ఈ ఎఫెక్టెడ్ పోర్షన్స్ అంతా ఏదైతుందో వారికి మార్కింగ్ చేస్తే వాళ్ళకి ఏ మేరకు వారు కోల్పోతుందో తెలిసి వస్తుంది ఒకటి. రెండోది, ఈ 70 క్రోర్స్ అనేది టెంటేటివ్, ఇది tentative. This can be little bit more or can be less, అటు కావచ్చు ఇటు కావచ్చు ఎటైనా కావచ్చు. కాబట్టి ఏదైతే ఆ పరిహారం వాల్యూ అనేది ఏదైతే ఉన్నదో ఇది ఆర్డీఓ గారి ద్వారానే నిర్ణయం చేయబడుతుంది. నిర్ణయం చేయడానికి కొరకు జిల్లా కలెక్టర్ గారు మరి ఆర్డీఓ గారికి బాధ్యత అప్పగించాలని చెప్పని, దాంతో పాటుగా ప్రభుత్వాన్ని కూడా నివేదించే విధంగా ఎప్పుడైతే మనం let us request the state government 70 crores అనేది మనకు టెంటేటివ్ ఫిగర్ ఉన్నది కాబట్టి ఆ 70 కోట్ల టెంటేటివ్ ఫిగర్ మంజూరు పొందడానికి మన జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వం నివేదించినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్లి, ఎందుకంటే మళ్ళా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం ఏదైతే బాధ్యత పెరిగొచ్చిందని చెప్పి అంటున్నాం. మరి దీనికి తోడు ఏదైతుందో మళ్ళీ గతంలో త్రాగునీటి సమస్యకు సంబంధించి కూడా మిషన్ భగీరథ అని చెప్పిన కార్యక్రమం అమలు చేసి తలపెట్టినా కానీ అంటే అది వాస్తవంగా మనం ఆశించిన మేరకు ఫలితాన్ని పొందలేకపోయాం. ఇప్పుడు వాస్తవంగా మిషన్ భగీరథ వాటర్ ఫ్లో 20 కిలోమీటర్లు ఫ్లో అవుతే వీళ్ళ క్లోరినేషన్ జీరో అయిపోతుంది, క్లోరినేషన్ జీరో అయిపోతాయి. మనం కోరుట్ల ఆ డబ్బా ప్రాంతానికి వెళ్ళి మనం జగిత్యాలకు వచ్చే వరకల్లా క్లోరినేషన్ జీరో అవుతుంది. ఆ జీరో కావడం ఇప్పుడు ఏమైపోయింది, దాన్ని మళ్ళీ రీక్లోరినేషన్ చేస్తున్నాం. వాస్తవంగా ప్రతి ఇంటికి త్రాగునీటి కుళాయి సమకూర్చాలని చెప్పని ప్రభుత్వం భావించింది, మున్సిపాలిటీ భావించింది. అంటే వాస్తవం ఇటు 2018 కంటే పూర్వమే అప్పుడు ఏదైతుందో ఇక్కడ జగిత్యాల పట్టణం ప్రత్యేకంగా ఉమ్మడి రాష్ట్రంలో ఏదైతుందో దీన్ని ఒక మోడల్ మున్సిపాలిటీగా దీన్ని తీసుకొని ప్రతి ఇంటింటికి నల్లా 200 రూపాయలు కల్పించారు. 200 రూపీస్కు ఇంటింటి నల్లా కల్పించమని చెప్పి అంటారు. ఇప్పుడు అదనంగా ఏదైతుందో మళ్ళీ ఈ అమృత్ స్కీమ్ కింద మనకు జగిత్యాల పట్టణం అందులో చేర్చబడి ఉండడంతో 27.95 crores, 27.95 crores మంజూరీ రావటము, ఈ 27.95 కోట్లు అంటే దాదాపు 28 కోట్లు టెండర్ కూడా చేపట్టబడడం జరిగింది. అగ్రిమెంట్ కూడా అయిపోయింది. వాళ్ళు they are about to start the work. ఇందులో ప్రధాన కాంపోనెంట్సే మూడు ఓవర్ హెడ్ ట్యాంక్స్ నిర్మాణం చేయాలి. ఇప్పుడున్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్స్ కు అదనంగా ఇంకొక మూడు ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఏర్పాటు చేయాలి.